తణుకు పరిసర ప్రాంతాలను పారిశ్రామికంగా అభివృద్ధి చేసి ఎంతో మందికి ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ అని తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ అన్నారు. బుధవారం ఆయన వర్ధంతి సందర్భంగా హరిశ్చంద్ర ప్రసాద్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనేక విద్యా సంస్థలను స్థాపించి ఎంతో మందికి మార్గదర్శిగా నిలిచారని రాధాకృష్ణ కొనియాడారు.
ముఖ్యంగా విరాళాలు అందించడం కానీ, ఆయన ప్రజల పట్ల విద్యా వైద్య రంగాల్లో వారందరికీ కూడా సహకారం అందించాలనే ఒక దృక్పథం ఏదైతే ఉందో దానివలన ఎంతో మందికి సేవ చేసినటువంటి మనందరం కూడా గమనించాలి. అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా ఎమ్మెల్యేగా, అదేవిధంగా తణుకు మొట్టమొదటి మున్సిపల్ చైర్పర్సన్గా ఆయన ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధికి చేసినటువంటి కృషిని మనందరం కూడా ఆలోచించాలి. ముఖ్యంగా ఆయన తణుకు పట్టణ అభివృద్ధిలో తనదైనటువంటి ముద్ర వేసి మున్సిపల్ చైర్మన్గా తణుకు పట్టణానికి అనేక షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి నిర్మించి తణుకు పట్టణ ఆదాయాన్ని పెంచే విధంగా ఆయన ఆలోచనకు నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఆయన విరాళాలు అందించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటుగా రాజకీయాల్లో కూడా తనదైనటువంటి శైలిలో ఒక అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాం, ప్రజల సంక్షేమాన్ని అందించడంతో పాటుగా ఒక నీతి నిజాయితీతో కూడినటువంటి రాజకీయాలు, విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసి హరిశ్చంద్ర ప్రసాద్ గారు ప్రతి ఒక్కరి గుండెల్లోనూ కూడా స్థిరమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన సేవలను ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా యువతరం అందరూ కూడా హరిశ్చంద్ర ప్రసాద్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన సేవలు కానీ, అదేవిధంగా ఒక యువకుడిగా ఆయన పరిశ్రమలు స్థాపించి ఏ విధంగా ఒక పారిశ్రామికవేత్తగా ముందుకు సాగారో అవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆయన తెలుగుదేశం పార్టీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, అదేవిధంగా తర్వాత చంద్రబాబు నాయుడు గారితో కూడా ఒక మంచి అనుబంధాన్ని కొనసాగించి వారితో ప్రతి ఎంతో గౌరవాన్ని పొంది అన్ని రంగాల్లోనూ కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా అభివృద్ధిలో తనదైనటువంటి పాత్రని పోషించినటువంటి వ్యక్తి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. వారి వర్ధంతి సందర్భంగా వారికి మరొకసారి ఘన నివాళులు అర్పించుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.